నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ అరుణ్ అండి. ఈరోజు మన వీడియో ఒక టాపిక్ వచ్చేసి ఏంటంటే, ఇప్పుడు మనకు విపరీతంగా వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయన్నమాట. మనకు మనకు తెలంగాణ ఏరియా సైడ్ అయితే కనుక బీభత్సమైన వర్షాలు, వరదలు అయితే రావడం అయితే జరిగింది. మా సైడ్ కూడా భారీ వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. చూడండి ఒకసారి, కంటిన్యూషన్గా ఒక నాలుగు రోజుల నుంచి వర్షాలు కురుస్తూనే ఉన్నాయన్నమాట. ఇలాంటి సమయంలో ఏంటంటే మిరప పంటలు చాలా వరకు దెబ్బతినే ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఆ మిరప పంటలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలని చెప్పేసి ఈ వీడియోలో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా మన ఛానల్ కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని ఎక్కువ శాతం లైక్ చేయండి, ఇంకా తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి అనమాట. అయితే మనకు ఎక్కువ శాతం ఏంటంటే మహబూబాబాద్ కానీ, ఖమ్మం కానీ, విజయవాడ, వరంగల్ ఆ డిస్ట్రిక్ట్ వైజ్ సైడ్ అయితే కనుక విపరీతమైన వరదలు, వర్షాలు రావడం అయితే జరిగిందనమాట. మన సైడ్ అయితే కనుక కంటిన్యూగా వర్షాలు పడుతున్నాయి కానీ అంత ఇదిగా వరద లాంటి సిచ్యువేషన్ అయితే ఏం లేదనమాట. ఆల్మోస్ట్ పొలాల్లో నీళ్ళు అయితే పారుతూ ఉన్నాయి. నిన్న నైట్ కూడా వర్షం భారీగా వర్షం కురవడం అయితే కురవడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఈ విధమైన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి సమయంలో మనం మిరప పంటలో యాజమాన్య పద్ధతులు అయితే ఖచ్చితంగా పాటించాల్సి అయితే ఉంటుంది. లేకపోతే మనకు మిరప పంట వడిలిపోయి మనకు చనిపోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. కాబట్టి నేను చెప్పినట్టుగా ఈ వీడియోలో చెప్పినట్టుగా అయితే పద్ధతులు అయితే ఖచ్చితంగా మనకు మిరప పంటలో తీసుకోండి. మనకు మొక్క వడలిపోయి చనిపోయినట్టుగా ఆటోమేటిక్గా బతికి మంచిగా పాదుకోవడానికి ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు చాలా చోట్ల కొన్ని ఏరియాల్లో మనకు నాటు వేసి వారం రోజులైంది, కొన్ని ఏరియాల్లో ఇరవై రోజులైంది, కొన్ని రోజుల్లో నెల రోజులు కూడా అయినాయి. కాబట్టి దఫా దఫాలుగా ఉన్నాయి, అన్ని చోట్ల కూడా ఒకే రకంగా అయితే లేవు. మా సైడ్ అయితే ఆల్మోస్ట్ ఆఫ్ ఆల్ యాజ్ టీజ్గా ఒక ఇరవై నుంచి ముప్పై రోజుల దశలో మా సైడ్ అయితే ఆల్మోస్ట్ ఆఫ్ ఆల్ ఉన్నాయన్నమాట. ఒక ఎయిటీ పర్సెంట్ వరకు, కొంచెం ఒక ఇరవై పర్సెంట్ మిగతా వాళ్ళు ఒక ముప్పై రోజులు దాటిన పొలాలు కూడా ఉన్నాయన్నమాట. కాబట్టి ఏంటంటే మన పొలంలో వచ్చేసి నేను ఇది వరకు ఒక రెండు స్ప్రేలు చేయడం అయితే జరిగింది. దీంట్లో మనము ఒక రెండు స్ప్రేలు చేయడం అయితే జరిగింది. మనం చేసిన స్ప్రేలు కూడా చాలా బెటర్గా వర్క్ అయ్యని చెప్పేసి చెప్పొచ్చు. ఎందుకంటే మనం పొలంలో మొక్కలు అనేది అంత ఇదిగా డ్యామేజ్ అయితే కాలేదు. ఎందుకోసం అంటే నేను ఫస్ట్ స్ప్రేలో నగాటా సాఫ్ అనేది స్ప్రే చేయడం అయితే జరిగింది. నగాటా సాఫ్ స్ప్రే చేయడం వల్ల ఏమైందంటే, సాఫ్ స్ప్రే చేయడం వల్ల మనకు తెగులు అనేవి మనకు రాకుండా ఆస్కారం ఉంటుందని చెప్పేసి సాఫ్ స్ప్రే చేశాను. అది మనకు చాలా అడ్వాంటేజ్ అయింది. అదేవిధంగా తర్వాత సెకండ్ స్ప్రేలో చూసుకుంటే మనం అగ్రిప్రో న్యూట్రియంట్స్ కలిపి కాన్ఫిడర్తో కలిపి స్ప్రే చేయడం జరిగింది. న్యూట్రియంట్స్ స్ప్రే చేయడం వల్ల కూడా మనకు మొక్కకు న్యూట్రియంట్స్ ఇవ్వడం వల్ల కూడా ఇలాంటి వాతావరణం ఒడిదుడుకులు జరిగినా కూడా మనకు మొక్క నిలబడి మనకు ఎలాంటి డ్యామేజ్ జరగకుండా ఉండడానికి ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. కాబట్టి ముందుగానే మనం గ్రహించి ఒకసారి తెగుల మందు, రెండోసారి న్యూట్రియంట్స్ రెండు రకాలుగా అందించడం వల్ల చాలా వరకు మనం మొక్కల యొక్క డ్యామేజ్ని చాలా వరకు నేను ఆపుకోగలిగానని చెప్పేసి ఖచ్చితంగా అయితే చెప్పగలుగుతాను. ఎందుకంటే న్యూట్రియంట్స్ తెగుల మందు రెండు స్ప్రేలు ఇవ్వడం వల్ల మనకు చాలా వరకు నష్టం అనేది మనకు జరగలేదన్నమాట. కాబట్టి ఈ విధంగా మనము చేసే స్ప్రేయింగ్స్ అనే యాజమాన్య పద్ధతులు ఈ విధంగా ఉంటేనే మనకు బెటర్ రిజల్ట్స్ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. కాబట్టి ఈ విధంగా ఖచ్చితంగా ముందు ముందుగానే కొంచెం మనం ఒక అవగాహనతో ముందుకు వెళ్తే మనకి ఎలాంటి నష్టం వాటిల్లకుండా ఉండడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి నేను చెప్పినట్టుగా ఫాలో అవ్వండి అని చెప్పేసి చాలామందికి చెప్పడానికి కారణం అయితే ఇదే అనమాట. ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ప్రధానంగా మనకు చాలా చోట్ల ఈ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ నీటి ఈ నీళ్ళ తాకిడికి చాలా వరకు మొక్కలు డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటాయి. అదేవిధంగా మనకు పండాకు లాంటి సమస్య కూడా ఎక్కువ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. ఎందుకంటే తెగులు అనేవి చాలా విపరీతంగా వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి ఇలాంటి సమయంలో. కాబట్టి ఖచ్చితంగా తెగులు మందులు అనేది ఖచ్చితంగా స్ప్రే చేసుకోవాలి. అదేవిధంగా మనకు మొక్క వడలిపోయి మనకు వేరు వ్యవస్థ అనేది డ్యామేజ్ జరగడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనము అడుగున కూడా ఖచ్చితంగా ఈ తెగుల మందును కలిపి ఎరువులు కలిపి అయినా చల్లుకోవచ్చు, డ్రించింగ్ అయినా చేసుకుంటే కూడా మంచి ఫలితాలు రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. కాబట్టి ఇలాంటి తేమ సమయంలో మనకు ఎక్కువ శాతము మొక్క కూడా న్యూట్రియంట్ డెఫిషియన్సీ కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉంటాయి. కాబట్టి మనకు న్యూట్రియంట్స్ కూడా పైపాటుగా స్ప్రే చేసుకుంటే కూడా బెటర్ రిజల్ట్స్ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ తెగులు మందులు స్ప్రే చేయాలి ఎక్కువ శాతం ఇప్పుడు. ఆ తర్వాత న్యూట్రియంట్స్ అనేది ఒకటి రెండు రోజులు కొంచెం లేట్ అయ్యి స్ప్రే చేసుకుని ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మొక్క బతికేటట్టు చూసుకోవాలి. ఆ తర్వాత మనం ఏదైనా డెఫిషియన్సీ వచ్చినా కూడా తర్వాత అయితే కంట్రోల్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే మనము ఈ విధంగా మనకు నీటి ఎద్దడికి ద గురైన మొక్కల్లో చూసుకుంటే కనుక ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు కాపర్ ఆక్సిక్లోరైడ్ అయితే కనుక ఒక ఎకరానికి ఐదు వందల గ్రాముల చొప్పున తీసుకొని డ్రించింగ్ అయితే చేయాలన్నమాట. అంటే మొక్కల వేర్ల దగ్గర మనము పోసుకుంటూ నా మొక్క పంపు నాజిల్ తీసేసి మొక్క వేర్ల దగ్గర కాపర్ ఆక్సిక్లోరైడ్ ఒక ఐదు వందల గ్రాములు తీసుకొని పోసుకుంటూ పోతే కనుక మంచి ఫలితాలు రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. లేదనుకుంటే కనుక ఒక ముప్పై కేజీల యూరియా తీసుకొని దాంతోపాటు ఈ కాపర్ ఆక్సిక్లోరైడ్ ఒక ఐదు వందల గ్రాములు కలిపి కూడా మనము సాళ్ళెంబడి చల్లుకుంటూ పోతే కూడా మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. కాకపోతే యూరియా తీసుకునేటప్పుడు ఎప్పుడైనా సరే మొక్క కొంచెం దూరంలో వేయండి, మొక్కకు దగ్గరలో మాత్రం వేయకండి. కొంచెం మళ్ళీ మనకు మొక్క డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు కొంచెం మొక్కకు దూరంగా వేసే ప్రయత్నం అయితే చేయండి అనమాట. లేదనుకుంటే కనుక మనకు పద్నాలుగు ముప్పై ఐదు పద్నాలుగు లాంటి ఒక కట్ట ఒక యాభై కేజీలు తీసుకుని కూడా మనము కాపర్ ఆక్సిక్లోరైడ్ ఐదు వందల గ్రాములు లేకపోతే సాఫ్ కానీ తీసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. సాఫ్ అయినా సరే ఒక ఐదు వందల గ్రాములు కలిపి సాళ్ళెంబడి చల్లుకుంటే కూడా మనకు మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. లేదు లేదా మేము ఎరువులు చల్లుకోలేము ఇలాంటి పరిస్థితుల్లో మేము డ్రించింగ్ చేసుకోగలుగుతాం అనుకుంటే కనుక ఒక ఐదు వందల గ్రాములు ఎకరానికి కాపర్ కానీ సాఫ్ కానీ తీసుకొని రెండింటిలో ఏదో ఒకటి తీసుకొని దాంతోపాటు ప్లాంటమేషన్ కూడా యాడ్ చేసుకోండి ఒక ఒక వంద గ్రాములు ఎకరానికి. ఆ విధంగా యాడ్ చేసుకుని కూడా డ్రించింగ్ చేసుకుంటే కూడా మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఎందుకంటే మొక్క ఆ నీటి నీళ్ళు ఎక్కువ స్టోరేజ్ అయిన చోట ఏమవుతుందంటే మనకు చాలా వరకు అక్కడ మనకు ఫంగస్ అనేది ఏర్పడి వేరుకులు లాంటి సమస్య వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా డ్రించింగ్ అయినా చేయండి, లేకపోతే ఒక ఎరువు కట్ట తీసుకొని దాంట్లో కలుపుకొనైనా పలసంగా చల్లేసుకోండి. ఇది మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సిన పని. అదేవిధంగా మనకు ఈ ఇలాంటి సమయంలో మనకు ఎక్కువ నీళ్ళు స్టోరేజ్ అయిన దగ్గర మనకు చాలా వరకు ఈ వేరే ఏదైనా డ్యామేజ్ అవుతూ ఉంటుంది. కాబట్టి వేరు వ్యవస్థ కూడా మనం అభివృద్ధి చేసుకోవాల్సి అయితే ఉంటుంది. వేరు వ్యవస్థ అభివృద్ధి చేసుకోవాలని చెప్పేసి అనుకుంటే కనుక ఖచ్చితంగా మనకు గంభీర్ ప్లస్ అనేది చాలా ఎక్సలెంట్గా వర్క్ అవుతుంది. మనకు గంభీర్ ప్లస్ అనేది ఒక ఎకరానికి లీటర్ తీసుకొని ఒక పది కేజీలు ఇసుక తీసుకొని కూడా పలసంగా చల్లుకుంటే కూడా మనకు చాలా వరకు వేరు వ్యవస్థ అనేది అక్కడ డ్యామేజ్ అయింది కూడా మళ్ళీ రికవర్ అయ్యి మనకు వేరుకుళ్ళు రాకుండా ఆటోమేటిక్గా మొక్క నిలబడుకోవడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఒక లీటర్ గంభీర్ ప్లస్ అయితే ఎకరానికి అయితే చల్లుకోండి ఇసుకలో కలిపి మంచి ఫలితాలు రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనం చేయాల్సిన పని అయితే ఇదే ఇదేనమాట. పైపాటుగా స్ప్రే చేసే కంటే కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ యాజమాన్య పద్ధతులు అయితే మీరు ఖచ్చితంగా చేయండి.
ఆ తర్వాత చూసుకుంటే మనం పైపాటుగా స్ప్రే చేసుకోవాల్సిన మందులు. పైపాటుగా మనం స్ప్రే చేసుకోవాలని చెప్పేసి అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు ఈ సమయంలోన రిడోమిల్ గోల్డ్ ఒకటి బాగుంటుంది మనకు పైపాటుగా స్ప్రే చేసుకోవడానికి, మంచి ఫలితాలు రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా రిడోమిల్ గోల్డ్ ఒక రెండు వందల యాభై గ్రాములు తీసుకొని దాంతోపాటు ప్లాంటోమైసిన్ యాడ్ చేసుకొని పైపాటుగా ఒక స్ప్రే అయితే చేయండి. సింగిల్ స్ప్రే చేసినా పర్వాలేదు, లేకపోతే మనం దాంట్లో కాంబినేషన్లో ఒకవేళ సెకండ్ స్ప్రే చేసే వాళ్ళు అయితే కనుక ఖచ్చితంగా మనము కాన్ఫిడార్ అయితే యాడ్ చేసుకోండి. కాన్ఫిడార్ తీసుకొని ఒక వంద ఎంఎల్, దాంతోపాటు రిడోమిల్ గోల్డ్ ఒక రెండు వందల యాభై గ్రాములు, ప్లాంటోమైసిన్ ఒక వంద గ్రాములు కలిపి ఒక పైపాటుగా ఒక స్ప్రే కూడా చేయండి. ఇలా చేయడం వల్ల కూడా మనకు ముడత లాంటి సమస్యలు కూడా పోయి అదేవిధంగా మనకు తెగులు కూడా అరికట్టడానికి ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. ఇది మనం చేయాల్సిన స్ప్రే చూసుకుంటే కనుక. అయితే కొంతమంది డౌట్ రావచ్చు, చాలామంది రైతులు ఇప్పుడు మనకు ఫస్ట్ స్ప్రేలో ఉన్నారు, సెకండ్ స్ప్రేలో ఉన్నారు, థర్డ్ స్ప్రేలో ఉన్న రైతులు కూడా ఉన్నారు. కాబట్టి మీరు ఏ స్ప్రే చేసినా పర్వాలేదు, కానీ ఖచ్చితంగా దాంట్లో మాత్రం తెగుల మందు యాడ్ చేసుకోకున్నట్టుగా ఇప్పుడు మాత్రం ఉండకండి. ప్రతి ఖచ్చితంగా ఇప్పుడు చేసే స్ప్రేలో మీరు ఫస్ట్ స్ప్రే చేస్తున్నారని చెప్పేసి అనుకుంటే నగాటా సాఫ్ అయితే ఖచ్చితంగా ఫస్ట్ స్ప్రే చేసుకోండి. లేదు సెకండ్ స్ప్రే చేయాలనుకున్న వాళ్ళైనా సరే నగాటా సాఫ్ అయితే స్ప్రే చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ అయితే ఉంటాయి. లేదన్నా ఫస్ట్ స్ప్రేలో మీరు చెప్పినట్టుగా నగాటా సాఫ్ స్ప్రే చేసాము, ఇప్పుడు ఏం స్ప్రే చేసుకోవాలని చెప్పేసి అనుకుంటే కనుక ఖచ్చితంగా మీరు కాన్ఫిడారు రిడోమిల్ గోల్డ్ జోలికి అయితే వెళ్ళండి. ఆ సెకండ్ స్ప్రే చేసే వాళ్ళైతే కనుక ఫస్ట్ స్ప్రేలో నగాటా సాఫ్ చేసి ఉంటే సెకండ్ స్ప్రేలో కాన్ఫిడారు దాంతోపాటు రిడోమిల్ గోల్డ్ కలిపి కూడా ఒక స్ప్రే చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. ప్లాంటోమిసిన్ కూడా అవసరమైతే యాడ్ చేసుకోండి, ఇంకా మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది మనము ఇప్పుడు చేసుకోవాల్సిన స్ప్రేలు. అదే థర్డ్ స్ప్రేలో ఉన్నాం ఉన్నామని అని చెప్పేసి అనుకుంటే మనం థర్డ్ స్ప్రేలో ట్యాజ్లాక్ అనేది స్ప్రే చేసుకోమని చెప్పాం చాలామంది రైతులకి. కాబట్టి ఇప్పుడున్న సమయంలో మనకు ఇలాంటి సిచ్యువేషన్ ఉంది కాబట్టి ఖచ్చితంగా సిచ్యువేషన్ తగ్గట్టు మనం ముందుకెళ్లాల్సిన ఆస్కారం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు థర్డ్ స్ప్రేలో అయినా సరే ఈ రిడోమిల్ గోల్డ్ ప్లాంటోమిసిన్ ఒక సింగిల్ స్ప్రే అయితే చేసుకోండి, తర్వాత ట్యాజ్లాక్ జోలికి అయితే వెళ్ళండి. ఇప్పుడు ఏంటంటే మనకు ప్రధానంగా ముడత లాంటి సమస్య చాలా ప్రధానమైనది కాదు. ఇప్పుడు మెయిన్గా మనం మొక్క బతికించుకోవాలి చనిపోయినట్టుగా, కాబట్టి ఖచ్చితంగా తెగులు మందులు అనేది మనకు చాలా ప్రధానమైనది. కాబట్టి ఇలాంటి సమయంలో మనం ఓన్లీ తెగుల మందులు మాత్రమే ఎక్కువ శాతం స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. కాబట్టి మీరు స్ప్రే చేసుకునే రైతులు ఖచ్చితంగా దాని కాంబినేషన్లో తెగుల మందులు అయితే ఖచ్చితంగా యాడ్ చేసుకుని స్ప్రే చేసుకోండి. సాఫ్ అయినా పర్వాలేదు, లేకపోతే కాపర్ ఆక్సి క్లోరైడ్ అయినా పర్వాలేదు, రెడ్ ఎంఎల్ గోల్డ్ అయినా పర్వాలేదు. ఈ మూడిట్లో ఈ మూడిట్లో మాత్రమే ఏదో ఒకటి తీసుకొని దాంతోపాటు ప్లాంట్ మేసిన యాడ్ చేసుకొని స్ప్రే అయితే చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఇవి మనం చేపట్టాల్సిన యాజమాన్య పద్ధతులు ఇప్పుడున్న మిరప పంటలో. కాబట్టి ఖచ్చితంగా ఈ యాజమాన్య పద్ధతులు అయితే పాటించి మొక్కలు డ్యామేజ్ కానట్టుగా కాపాడుకోగలుగుతారని నేనైతే ఆశిస్తున్నాను. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. Thanks for watching. Thank you very much.